Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. స్వప్న దగ్గర చాలా మంచి మనిషిగా మారిపోయి ఇక మారిపోయినట్టుగా నటించి కంపెనీకి ఎండి అయిపోయిన రాహుల్ కుట్ర తెలుసుకొని చంపలు వాయించి ఇంటిలో నుంచి గెంటేసిన రాజ్ కావ్య. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాహుల్ అయితే గట్టిగా ప్లాన్ చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటికి నేను ఇక ఎప్పటికీ కూడా మంచి మనిషిలాగే మారిపోయినట్టుగా నటించాలి, లేదంటే ఖచ్చితంగా నన్ను ఈ ఇంట్లో పూచిక పుల్లతో చూస్తారు. అలాగే ఇక ఎప్పటికీ నా చేతిలో డబ్బుండదు, కాబట్టి ఈ డ్రామా కంటిన్యూ చెయ్యాలి అని చెప్పి గట్టిగా ఫిక్స్ అవుతాడు. ఇక వెంటనే కూడా ఒక లాయర్ని ఫోన్ చేసి ఇంటికి రప్పిస్తాడు. ఇక ఒక్కసారిగా స్వప్న కూడా ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే రుద్రాణి ఎంతగా రాహుల్ని మారమని చెప్పినా కూడా అటువైపుగా వస్తున్న ఇక స్వప్నని చూసి ఇక వాళ్ళ మమ్మీ దగ్గర రుద్రాణి దగ్గర అబద్ధాలైతే ఆడతాడు. నా జీవితంలో నేను ఇంక ఎప్పుడూ నీ మాట వినను మమ్మీ, నన్ను మార్చిన ఆ రాజ్ కావ్య జీవితాంతం వాళ్ళకి దాసోహమే, వాళ్ళు ఏది చేయమన్నా చేస్తాను, ఇక నన్ను నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చడానికి ట్రై చేయొద్దు అని చెప్పి ఇక ఒకవైపు రుద్రాణిని కూడా నమ్మిస్తాడు. ఇక వాళ్ళ మాటలు విన్న స్వప్న అయితే ఏంటబ్బా ఎంత ఇదిగా మారిపోయారా, ఖచ్చితంగా రాహుల్ ఎంత ఇదిగా మారాడంటే నమ్మకం సరిపోవట్లేదు అని చెప్పి ఇక అనుకుంటుంది. రాహుల్ అయితే స్వప్నని దూరం నుంచి గమనించి ఇది నన్ను చూస్తుంటే మారానా మారలేదా అని చెప్పి డౌట్గా ఫీల్ అవుతున్నట్టుంది, కాబట్టి ఇది ఖచ్చితంగా నన్ను నమ్మడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు, నువ్వు ఎలా మారాలో నాకు తెలుసు స్వప్న అని చెప్పి ఇక లాయర్కైతే ఫోన్ చేస్తాడు కదా. ఇక ఇంటి దగ్గరికే డైరెక్ట్గా రమ్మంటాడు. ఇక స్వప్న కళ్ళతో చూస్తున్నట్టుగా తెలుసుకొని ఇక రాహుల్ అయితే ఆ లాయర్తో మాట్లాడతాడు. రాహుల్, ఇప్పుడు గనక నేను చెప్పినట్టుగా చేస్తే ఏకంగా 20-30 లక్షలు స్పాట్లో నీ అకౌంట్లోకి వస్తాయి అని చెప్పి ఇక అంటూ ఉంటే స్వప్న ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి ఒకవైపు ఇక రుద్రాణి కూడా రాహుల్ మాట్లాడుతున్న మాటలు వింటూ ఉంటుంది.
ఇటు రాహుల్ స్వప్న వింటుందేమోనని కరెక్ట్గా చూసి, ఏం మాట్లాడుతున్నారు? ఈ ఇంటికి ద్రోహం చేయమంటున్నారా? మీరు చెప్పినట్టుగా మీ దొంగ బంగారాన్ని తీసుకొచ్చి మా కంపెనీలో పెడితే నాకు డబ్బు దండిగానే వస్తుంది. కానీ నేను ఇది వరకు రాహుల్ అయితే నువ్వు చెప్పినట్టుగా చేసి, కానీ నీ సరుకుని తీసుకొని నువ్వు వెనక్కి వెళ్ళాల్సిందే. నీకు ఇదే ఫైనల్ వార్నింగ్. ఇంకెప్పుడు కూడా ఈ రాహుల్ దగ్గరకు వచ్చి ఈ కంపెనీ విషయంలో ఇలాంటి విషయాలు నాతో చర్చిస్తే పోలీసులకు పట్టిస్తాను జాగ్రత్త అని చెప్పి రెచ్చిపోతాడు. ఇక ఒక్క క్షణం ఇక స్వప్న అయితే ఆశ్చర్యపోతుంది. ఇక అదే రుద్రాణి కూడా రాహుల్ మాటలు విని అవాక్కైపోతుంది. వీడికేమన్నా పిచ్చా? స్పాట్లో చిన్న ఫేవర్ చేస్తే 30 లక్షల దాకా పడతాయి, ఇది మర్చిపోయాడేంటి వీడు? వీడికి ఇప్పటికిప్పుడే మెడలు వేసేస్తారా ఏంటి అని చెప్పి ఇక ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత రుద్రాణి వచ్చి, ఒరే రాహుల్, పిచ్చిగాని పట్టిందా ఏంట్రా నిన్ను ఈ ఇంట్లో నమ్మేది? నువ్వు నిజంగా మారినా వీళ్ళెవరూ కూడా నిన్ను మంచి మనిషిగా లెక్క చేయరు. మనిషిగా చూస్తే నీకు ఎప్పుడో కంపెనీలో స్థానమే ఇచ్చేవాళ్ళు. కాబట్టి వాడు చెప్పినట్టుగా ఆడి సరుకును తీసుకొని కంపెనీలో పెట్టు, నీకు లాభం వస్తున్నప్పుడు నువ్వెందుకు వదులుకుంటావు అనగానే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నేను అడ్డదారులు తొక్కేవాడిని, కానీ ఇక నుంచి తొక్కలేదు. స్వప్న నన్ను నమ్మాలంటే నేను స్వప్న నేను అండగా ఉన్నానని తెలియాలి. స్వప్నకి నేను అన్యాయం చేయను. అంతే ఇదిగా దుగ్గిరాల కుటుంబానికి నేను ఎప్పటికీ అన్యాయం చేయదలుచు. నా లాభం నేను చూసుకుంటే నేను ఇంక మారినట్టు ఏంటి మమ్మీ, ఈ విషయంలో కలగ చేసుకోకు అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు. ఇక రుద్రాణి అయితే ఏమైంది, స్వప్న వీడిని మార్చేసిందా, నీ పెళ్ళం మార్చేసిందిరా, నేను మార్చేసింది అంటూ స్వప్న ఎంటర్ అవుతుంది. రుద్రాణి గారు, మీరు కొంచెమైనా కడుపుకి అన్నమేనా తినేది? మీ అబ్బాయి మారిపోయి మంచి దారిలో నడుస్తానంటే మీరు ఇంకా తొక్కమంటున్నారు, మీరు కడుపుకు అన్నమేనా తినేది అనగానే స్వప్న అనగానే స్వప్నని కాబట్టే మాట్లాడు. మరొకసారి మీ అబ్బాయికి లేనిపోని విధంగా నేర్పాలనుకుంటే మాత్రం ఈసారి పెద్ద చిన్న చూడను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ని చూసి స్వప్న మాటలకు చూసి రుద్రాణి అయితే ఇక అలా అన్నైపోతూ ఉంటుంది. ఒరేయ్ రాహుల్, అది ఎన్నెన్ని మాటలు అంటుందో కదరా అనగానే ఇక స్వప్న వెళ్ళిపోవడం గమనించి, హలో మమ్మీ, నేనేమి వెంగలప్పే అనుకుంటున్నావా? నేను దాన్ని మారిపోయినట్టుగా నటిస్తూ దాచాలనుకునే మార్గం ఎంచాను. ఈరోజు దాని కళ్ళ ముందు తన భర్త ఏ రకంగా మారాడో దానికి తెలియాలి కాబట్టి అంతా నాటకం చేశాను. నిజానికి నా జీవితంలో మార్పు ఎప్పటికీ రాదు మమ్మీ. నేను ఎవరు, నీ కొడుకుని. నువ్వు ఎన్ని కష్ట పెంచావో ఈ దుగ్గిరాల కుటుంబం ఎప్పుడు చూసినా నిన్ను పరాయిదానిగానే చూసింది. అంతెందుకు మమ్మీ, నేను ఈరోజు జైలాల్సి వచ్చేది అంటే కేవలం అది నా తప్పిదం కాదు, అది రాజ్ కావ్య తప్పిదం వల్లే.
ఎందుకు వాళ్ళు రావటం బట్టే ఆ కూగిలి మోసేమోనని నిన్ను తిట్టాల్సి వచ్చింది, కొట్టాల్సి వచ్చింది. లేదే నాకు జై వెళ్ళాల్సిన అవసరమే ఉండేది కాదు. అందుకే రాజ్ కావ్య అంటే ఇంకాస్త కోపం పెరిగి వాళ్ళు నన్ను ఇడిపించారు. కానీ నా జీవితంలో నన్ను మార్చలేరు. ఈ స్వప్న నన్ను నమ్మదని, స్వప్నకి ఏం చేస్తే నమ్ముతుందానని బాగా ఆలోచించి ఈ ప్లాన్ ఎంచుకున్నాను మమ్మీ. నా మనసు ఎలా ఉంది, అదిరిపోలా అని ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది రుద్రాణి. ఒరే రాహుల్, నిజంగా నిజం గిల్లి చూడరా అనగానే, అయ్యో మామ్, ఇది కల కాదు నిజమే, ఈ రాహుల్ నీకు ఈ రాహుల్కి మారడు అనగానే, ఒరే మరి ఏం చేయాలనుకుంటున్నావురా అనగానే, ఏం చెయ్యాలి కాదు మమ్మీ, ఇంకంతా కూడా ఆ పిల్లనే చూసుకుంటుంది. నేను ఇక చూస్తూ ఉండు, ఈ కంపెనీ మొత్తం కూడా నా చేతుల్లోకి రాకపోతే నేను నీ కొడుకుని కాదు అంచాడు. ఓకేరా, సూపర్ రా, నాకెందుకో నువ్వు ఈసారి అనిపిస్తుంది. నిజానికి ఈ రకమైన తెలివితేటలు ఉంటేనేరా రేపు బ్రతకడానికి మనకు ఒక దారి కలిగేది. నువ్వు నేను ఇద్దరం కూడా ఈ ఇంట్లో ఎప్పటి నుంచో ఆస్తి ఎదురు చూస్తున్నాం. అలాంటిది నువ్వు అలాంటి షాక్కి వీడు ఈ రకంగా మారిపోయాడేంటబ్బా అని చెప్పి అనుకున్నాను. కానీ మొత్తానికి నువ్వు చాలా బాగా ప్లాన్ చేసావురా అని చెప్పి ఇద్దరు కూడా మురిసిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే స్వప్న బాధపడుతూ ఉంటుంది. ఇక కూర్చుని, ఏంటి స్వప్నక్క ఎందుకు బాధపడు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏమీ లేదు కావ్య, ఈరోజు ఒక విషయం మన కంపెనీ ఏదో సరుకు వచ్చి దొంగ బంగారమో ఇంకేమో తెలియదు కానీ ఇక రాహుల్ని ఫోర్స్ చేసి కంపెనీలో పెట్టుకోమ రాహుల్ని డబ్బాస్ చూపించారు. కానీ రాహుల్ మాత్రం వాడికి వార్నింగ్ పంపించేశాడు. కానీ రాహుల్ని వ్యక్తులు వచ్చి అప్రవుతున్నారు అంటే రాహుల్ అవినీతిపరుడని నమ్ముతున్నారనే కదా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు కావ్య రాజు అయితే వింటారు. షాక్, ఏంటి మన కంపెనీలోనే దొంగ బంగారాన్ని అంటారా వాణ్ణి అనగానే వెంటనే ఇక రాహుల్ అవుతాడు. రాహుల్, ఒరే రాహుల్, ఎవర్రా నీకొచ్చి ఏదో డబ్బు ఆశ చూపించారంట అనగానే, అది రాజ్, ఇది వరకు నేను వాడితో కుమ్మక్కయ్యాను, మన కంపెనీలో నేను నష్టపరిచాను, వాడికి అదే అలవాటయ్యి నన్ను అప్రోచ్ అయ్యాడు. కానీ వాడికి బుద్ధి చెప్పాను రాజ్, ఇంకెప్పటికీ కూడా మన కంపెనీలో అలాంటి దుర్మార్గం జరగదు. అసలు నేను ఆ కంపెనీలో ఉంటేనే కదా ఇలాంటి వాళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అవ్వడానికి అనగానే రాజ్ కావ్య అలానే వింటూ ఉంటారు.
ఇక మొత్తం మీద స్వప్న అయితే రాహుల్ ఫుల్గా మారిపోయాడని అర్థం చేసుకుంటుంది. ఇక కంపెనీలో కూడా ఇక స్వప్న కంపెనీలో కూడా ఇక చేరడని ఇక గట్టిగా ఫిక్స్ అయిపోతుంది స్వప్న అయితే. ఇక స్వప్న కళ్ళ ముందు చాలా మంచివాళ్లాగా పాపని ఎత్తుకోవటం, పాపని బుజ్జగించడం, పాపకి డైపర్ చేయడం అన్నీ కూడా చేసి పెడతాడు. ఇటు రాజ్తోనూ, ఇటు కావ్యతోనూ, ఇటు అప్పుతోనూ, కళ్యాణ్తోనూ చాలా మంచివాళ్లాగా నటిస్తాడు. ఇక రాజ్ అయితే అర్జెంటుగా ఆఫీస్ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి. ఆఫీస్కి రమ్మని, ఆఫీస్ పనులన్నీ కూడా ఎక్కడవక్కడే ఉంటున్నాయని, ఇక అవన్నీ కూడా చేసుకోవాలని ఇక రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే కావ్య ఎదురుగుండా వస్తుంది. ఏంటి ఏంటి మహానుభావా, నేను చెప్పిన లిస్ట్ ఏమైంది? నేను చెప్పిన కోరికల బకెట్ లిస్టు వదిలేసినట్టేనా? మీరు నన్ను క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకెళ్లరా? మీరు నాకు శారీ డ్రాప్ చేయరా? మీరు నాకు అన్న మాటలన్నీ కూడా వదిలేసినట్టేనా అనగానే, చూడు కళావతి, ఇప్పుడు మనం ఎంజాయ్ చేసే టైం కాదు, ఆఫీస్లో చాలా పెండింగ్ పనులున్నాయి, అవన్నీ నేనే చూసుకోవాలి అనగానే, ఏంటి మీరొక్కరే ఉన్నారా? మీరు నాతో పాటు టైం స్పెండ్ చేయరా? ఈ టైం గురించి మీరు తర్వాత బాధపడతారు, తర్వాత నేను మీ లైఫ్లో ఉండొచ్చు లేకపోవచ్చు అనగానే ఒక్కసారిగా రాజ్ కళ్ళు నిండా నీళ్ళు పెట్టుకొని కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? నువ్వు లేని జీవితమే నాకు వ్యర్థం అనుకుంటుంటే ఇంకా నువ్వు ఈ మాటలు మాట్లాడతావేంటి? ఒకవైపు నీ జీవితంలో ఏం జరుగుతుందా, అసలు నువ్వు ఏ రకంగా ఈ ప్రెగ్నెన్సీ జర్నీని ఏ రకంగా నువ్వు గెట్టానవుతావా అని చెప్పి అనుకుంటున్నాను. డాక్టర్ చెప్పినట్టుగా నీకేమైనా హాని జరుగుతుందేమోనని భయపడుతున్నాను. ఇలాంటి సమయంలో ఆఫీస్ మీద ధ్యాస కూడా పెట్టలేకపోతున్నాను కళావతి కళావతి అని చెప్పి ఏడ్చేస్తాడు. ఇక కావ్యరాజ్ పరిస్థితి ఇక గమనిస్తుంది రుద్రాణి. ఇదేంటి ఏదో జరుగుతుందంటే ఏదో జరుగుతుంది, రాజ్ ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నాడు? కావ్యరాజ్ ఏదో విషయం దాచిపెట్టినట్టున్నారు. సరే ఈ విషయం ఇక మనకి మంచి జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది కదా అని చెప్పి ఇక వెంటనే, అన్నయ్య ఈరోజు ఆఫీస్కి మీరు వెళ్ళటం లేదా అని చెప్పి ఇక సుభాష్ని అడుగుతుంది. నీకెందుకు రుద్రాణి అంత ఇంట్రెస్ట్, ఆఫీస్కి నేను వెళ్ళట్లేదు. ఏ ఇప్పుడు అనగానే, అంటే ఈ ఇంట్లో నేను కూడా ఒక నెంబర్నే కదా, ఆఫీస్ని రాజ్ అయితేనే బాగా హ్యాండిల్ చేస్తాడు, రాజ్ ఇంట్లో ఉంటున్నాడు, అందుకని నిన్ను అడిగాను. అదేముంది, నేను అడగనంటే అడగనులే అని చెప్పి అనగానే, అవును రాజే చూసుకుంటాడు, అవును ఇంతకీ రాజేడి అని చెప్పి అపర్ణని అడగగానే, వాడు ఆఫీసు విషయంలో వాడు వెళ్ళాలనుకుంటున్నా వెళ్ళలేకపోతున్నాడు, ఎందున్నాడు అని చెప్పి అంటూ ఉండగానే ఇక కావ్యతో పాటు రాజ్ కిందకి దిగుతూ, అత్తయ్య ఈరోజు మేము డిన్నర్ బయట చేద్దాం అనుకుంటున్నాం, మా కోసం మీరు వెయిట్ చేస్తారని విషయం చెప్తున్నాను అనగానే, అవునా బయటికి వెళ్తున్నారా? ఒరే రాజ్ ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది మర్చిపోయావా అని చెప్పి అడుగుతాడు సుభాష్ అయితే. ఇక వెంటనే రాజ్ అయితే డాడీ అది అది అనగానే ఇంతలోనే ఇక వెంటనే కూడా కళ్యాణ్ వంక చూస్తూ ఉంటాడు. కళ్యాణ్ వెంటనే, అన్నయ్య నా వల్ల కాదు, అప్పుకి మాటిచ్చాను, నేను తనకి డెలివరీ అయ్యే వరకు తనతోనే ఉంటానని, తన కోరికలే తీర్చాలని, అందుకే నా పర్సనల్ పనులు కూడా చేసుకోవడం మానేశాను అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక అందరూ కూడా అలానే మాట్లాడుకుంటూ ఉంటారు. గోతుగాడ నక్కలాగా ఎదురు చూస్తున్న ఇక రాహుల్ అయితే వెంటనే కూడా రెడీ అయ్యి ఇక వెళ్ళొస్తాను స్వప్న అని చెప్పి అందరికీ వినపడేలాగా చెప్తాడు. స్వప్న ఆశ్చర్యంగా ఎక్కడికి అనగానే, అది చెప్పలేదు, నన్ను క్షమించాలి, నేను చిన్న ఉద్యోగం చూసుకున్నాను స్వప్న, అది నేను పొద్దున్న 10 o'clockకి వెళ్తే 5-6 కల్లా వచ్చేస్తాను, అందుకే నేను ఆఫీస్కి వెళ్ళాలి అన్న మనసులో ఉన్న నా మీద ఎవరికీ నమ్మకం లేదు కదా, అందుకే నేను చిన్న ఉద్యోగం చూసుకున్నాను మామయ్య అని చెప్పి అందరి ముందు చాలా మంచివాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటే ఇక రుద్రాణి, ఏంట్రా నువ్వు చిన్న ఉద్యోగం చూసుకున్నావా? అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎంతైనా దుగ్గిరాలంటి వాడివిరా, అలాంటిది నువ్వు బయట ఆఫీస్కి వెళ్ళటం ఏంటి? నువ్వు ఎండీగా ఉంటే ఎంతవరకు ఈ ఇంటికి మనం కూడా హెల్ప్ ఉంటుంది. ఇటు రాజు వెళ్ళక ఇటు కళ్యాణ్ వెళ్ళక మరి నువ్వేనా మన ఆఫీస్కి వెళ్తే కదరా అని చెప్పి అనగా వెంటనే కూడా ఇక స్వప్న వంక చూస్తూ ఉంటుంది. చూడు స్వప్న, నీ బాధ్యత నీ భర్త బాగుండాలనే అనుకుంటే నువ్వు కూడా నీ భర్తని ఇక ఆఫీస్కి వెళ్ళ చెప్పు, లేదంటే చిన్న ఉద్యోగం చేసుకోమని చెప్పు అని స్వప్న కూడా రెచ్చగొడుతుంది రుద్రాణి. ఇక వెంటనే రాహుల్ అయితే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నాకు ఎండీగా ఉండాలని నా మనసుకి ఉంది, కానీ నేను ఎప్పటికీ రాజ్స్థానాన్ని కోరుకోలేను, రాజ్స్థానానికి నేను అర్హుణ్ణి కానే కాదు. ఎంతైనా ఈ ఇంటికి నేను నీ కొడుకునే తప్ప వారసుణ్ణి కాదు. అలా అని చెప్పి నాకు ఆ కెపాసిటీ కూడా లేదు. నా వల్ల ఏమైనా తప్పు జరిగినా ఆ తర్వాత తట్టుకోలేను. ఇంట్లో వాళ్ళందరూ నన్ను నమ్మలేదనే అంటారు. అందుకే నా తాహతు తగ్గట్టుగా ఉద్యోగాన్ని చూసుకున్నాను. దయచేసి నువ్వు ఇక్కడితో ఈ విషయం వదిలే మమ్మీ, ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు.
వీడికి ఏమైంది? ఉద్యోగం చేసుకుంటాను బతుకుతానంటాడేంటి? ఇటు దుగ్గిరాల ఇంట్లో ఎండి స్థానం ఖాళీగానే ఉంది. ఏ నా కొడుకు ఆ ఎండి స్థానానికి తగడా అని చెప్పి ఇక అందరి ముందు బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇక స్వప్న కూడా ఆలోచనలోకి పడుతుంది. రాహుల్ ఇదివరకు రాహుల్లా లేడు, ఖచ్చితంగా రాహుల్ మారిపోయాడు. రాహుల్ మారిపోయాడు కాబట్టి డబ్బు మీద ఆశపడలేదు, ఎండి అనగానే ఎండి స్థానాన్ని కోరుకోలేదు అని చెప్పి అనుకుంటుంది. ఇక 2 రోజులు ఇక అలాగే గడిచిపోతుంది. మూడో రోజు ఇంట్లో అందరూ కూడా రాహుల్ సిన్సియారిటీని చూసి మెచ్చుకుంటారు. కష్టపడి ఇక ఖచ్చితంగా టైం ప్రకారం ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇక పాపతో ఆడుకోవటం, స్వప్నతో ఇక చాలా హ్యాపీగా ఉండటం గమనిస్తారు. ఇక రాజు అయితే ఒక నిర్ణయం తీసుకుంటాడు. డాడీ, ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కావ్యకి డెలివరీ అయ్యే వరకు కావ్యతోనే ఉండాలనుకుంటున్నాను. కళ్యాణ్ కూడా అలాగే ఉండాలనుకుంటున్నాడు. కానీ మీకు చిన్న బాబాయ్కి ఇక మీరిద్దరూ కూడా రెస్ట్ తీసుకునే వయసు, అలాంటిది మీ ఇద్దరిని వెళ్ళమనడం కరెక్ట్ కాదు. మన రాహుల్నే ఎండీ చెయ్యాలనుకుంటున్నాను, ఏమంటారు డాడీ అనగానే, రాహుల్ గడా వాడు వాడు అనగానే, ఏ నా కొడుక్కేంటి, కొడుకు పనికి మాలోన్లా కనిపిస్తున్నాడా అన్నయ్య? వాడు ఇది వరకు రాహుల్ కాదు, వాడు ఎంత సిన్సియర్ మీరే చూస్తున్నారు. వాళ్ళలో ఉన్న మంచి క్వాలిటీస్ మీరెవ్వరూ కూడా గ్రహించలేరు. అది నాకు ఎప్పుడు అనిపిస్తుంది. రాహుల్ జీవితంలో మార్పు కోరుకోవాలి అంటే మనం కూడా ఆశించాలి అన్నయ్య. వాడికి బయట ఎక్కడో ఉద్యోగం చేసే కర్మ ఎందుకు? మీరెవ్వరూ కూడా ఆఫీస్కి వెళ్ళట్లేదు, వాడైతే వెళ్తాడనే అంటున్నాను. దయచేసి ఎండి స్థానంలో పెట్టండి. వాడికి ఇష్టం లేదు, వాడు వద్దంటాడు రాజ్, కానీ నువ్వు వాడిని బలవంతంగా నువ్వు తినే వాడు వింటాడు అనగానే ఇక రాహుల్ని ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం గట్టిగా ఆలోచన తీసుకొని అలాగే కావ్య ఇక రాహుల్ని అయితే ఎండీని చేయటం అయిపోతుంది. ఇక స్వప్న పాప అలాగే రాహుల్ ముగ్గురు కూడా సంతోషపడతారు. ఇక మంచిగా దుగ్గిరాల కుటుంబంలో ఎవరికి ఎటువంటి ప్రాబ్లము లేదు. ఖచ్చితంగా ఇక రాహుల్ ఇక ఆఫీస్కు వెళ్తున్నాడు కాబట్టి స్వప్న జీవితంలో కూడా మార్పు ఇక బాగానే వస్తుంది. ఇక మొత్తం మీద రాహుల్ ఏదైతే అవ్వాలనుకున్నాడో అయిపోయాడు కాబట్టి ఆఫీస్లో ఇక ఇష్టానుసారంగా ఇక ప్రవర్తించడం మొదలు పెడతాడు. ఇక డబ్బుని వచ్చింది వచ్చినట్టుగా రాహుల్ అకౌంట్లోకి వేస్తాడు.
ఒకవైపు కావ్యతో తన కోరికలన్నీ కూడా తీర్పించుకుంటూ ఉంటుంది. ఇక బయట క్యాండిల్ లైట్ డిన్నర్కి వెళ్ళడం, అలాగే ఇక పార్కులకి వెళ్ళడం, షికార్లు వెళ్ళడం, అన్ని మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో అన్నీ కూడా తీర్చేసుకుంటూ ఉంటుంది కావ్య. ఇక ఇంతలోనే ఇక ఒకరోజు రాహుల్ ఇక ఎప్పటిలాగానే ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రాజు అయితే ఇక ఏదో ఒక ఫైల్, అర్జెంట్ ఫైల్ కోసం ఇక రాహుల్కి తెలియకుండా ఇక వెంటనే రాహుల్తో పాటు వెళ్ళలేక ఒక వెనకాలే వెళ్ళవలసి వస్తుంది. ఇక రాహుల్ అయితే ఇక అక్కడి నుంచి ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్లకుండా వేరొక చోటకి వెళ్తాడు. ఇక వెంటనే రాహుల్ ఏంటి టైం ప్రకారం ఆఫీస్కి వెళ్లకుండా ఇటువైపు ఎందుకు వెళ్తున్నాడు? ఈరోజు మీటింగ్ ఉంది, ఈ మీటింగ్లో కొన్ని కోట్లు డీల్ చేయాల్సిన వ్యవహారం ఉంది, వీడు టైం ప్రకారమే వెళ్ళట్లేదు, వీడు ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి వెనకాలే ఫాలో చేస్తే అసలు భాగోతం బయటపడుతుంది. రాహుల్ ఇకనే కూడా ఇక మాట్లాడుతూ ఉంటాడు. ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి ఇక వేరే కంపెనీలతో డీల్ కుదుర్చుకుంటూ ఉంటాడు. ఏంటి మీరు మొన్న నాతో పాటు చాలా రూడ్గా బిహేవ్ చేశారు, ఇప్పుడేంటి వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పి ఆ రోజు కలిసిన అతను రాహుల్తో మాట్లాడుతూ ఉంటే ఇక రాహుల్ అయితే అంటాడు, ఆ రోజు ఇంట్లో ఉన్నాను, నా భార్య ముందు బిల్డప్ ఇచ్చాను, ఈరోజు ఆ బిల్డప్పే నాకు ఎండించేసింది, ఇక నువ్వు డోకానే లేదు, దొంగ బంగారం ఎంత కావాలంటే ఎంత తీసుకురా, నేను కొనుక్కుంటాను. అది ఇక రాజ్ కంపెనీ కాదు, ఈ రాహుల్ కంపెనీ. ఈ కంపెనీలో ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు కాదు, ధనం కాదు, ఏది వచ్చినా రాజుకి సంబంధమే లేదు. ఇక నుంచి అన్నీ హ్యాండిల్ చేసేది నేనే. రాజ్ ఫుల్ బిజీగా ఉన్నాడు కావ్య గురించి. ఇక కళ్యాణ్ అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీస్ వైపుకే రాడు, ఇక నీకే భయము లేదు, ఇదిగో అని చెప్పి ఇక దొంగ బంగారాన్ని చెక్కు కోసం చెక్కిస్తాడు రాహుల్ అయితే. ఇక ఒక్కసారిగా రాజ్ స్టన్ అయిపోతాడు. కుక్క తోక వంకర అనే మాట వీడి నుంచే పుట్టుండొచ్చు, వీడిని మార్చాలి అని అనుకోవడం చాలా చాలా పెద్ద దండగా. వీడిని ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా ఆఫీసుని దోచేసుకుంటాడు. అలాగే ఇక ఎట్టి పరిస్థితుల్లో దుగ్గిరాల కుటుంబంలో ఇక ఎవరు కూడా పరువు ప్రతిష్టలతో ఇక ఉండలేరు అని చెప్పి ఇక చాలా కోపంతో రాజు అయితే వెనక్కి వస్తాడు. ఇక అక్కడి నుంచి ఇక రాహుల్ అయితే ఇక ఏ ఒక్కటి చేస్తాడో ప్రతి ఒక్క దాని మీద కన్నేసి పెడతాడు రాజు అయితే. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక మరొక వైపు కావ్య అలాగే అప్పుకి శ్రీమంత వేడుకలు కూడా జరిపించడం జరుగుతుంది. ఇక ఒకవైపు రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక స్వప్న గుడికి వెళ్తున్నట్టుగా ఇక బయటకైతే వెళ్తుంది. గుడికి స్వప్న వెళ్ళిపోయిందని ఇక ఇంట్లో రాహుల్ రుద్రాణి సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రాహుల్, ఈరోజు బంగారు బిస్కెట్లన్నీ కూడా కొన్నావు కదా, అవన్నీ ఏవిరా అనగానే, ఇదిగో మమ్మీ, ఇదిగో ఈ 2 సూట్ కేసుల నిండా బంగారు బిస్కెట్లు ఉన్నాయి, ఇవి నీకోసమే మమ్మీ, ఇక ఇవి దాచిపెట్టు. ఇక అలాగే ఆఫీసులో సంబంధించిన ప్రతి ఒక్క ఫైల్ మీద రాజ్ పెట్టినట్టుగా సైన్ చేశాను. చాలా వరకు ప్రాజెక్ట్ వర్క్లో వచ్చిన అమౌంట్ మొత్తం నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇక రాజ్ జీవితంలో ఈ కొట్టిన దెబ్బకి ఇక పైకి రాలేడు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అవునవును మీ ఇద్దరు కూడా ఎప్పటికీ కోలుకోలేరు అని చెప్పి స్వప్న అంటుంది. ఏయ్ ఎవరు అని చెప్పి చూసేసరికి స్వప్న, స్వప్న నువ్వా గుడికి వెళ్ళలేదా అనగానే, గుడికి వెళ్ళాలని అనుకున్నాను, కానీ నువ్వు ఈ రూములోకి దూరి మీ అమ్మతో ఏంటా సీక్రెట్ మాట్లాడుతున్నావు, నీలో ఏంటబ్బా ఇంత సడన్గా మార్పు వచ్చిందనని నేను కూడా నిన్ను ఫాలో చేశాను. రాజ్ చెప్పినట్టుగానే నువ్వు ఒక వెదవ్వి, నువ్వు కుక్కతో ఒక వంకర కూడా కాదు, నువ్వు కుక్కతో కూడా పోల్చడానికి అనర్హుడివిరా అనగానే, ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావేంటే అని చెప్పి ఇక స్వప్నని కొట్టబోతాడు. నన్నే కొట్టబోతావా అని చాచి చంప పగల కొడుతుంది రాహుల్ది. ఇక ఇంట్లో అందరూ కూడా రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా చాలా వరస్ట్గా ఆలోచిస్తున్నారని, కుటుంబాన్ని మొత్తం కూడా నాశనం పట్టించడం కోసమే ఈ తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఈ ఇంట్లో ఉంటున్నారని అర్థమైతే అయిపోతుంది. ఇక వెంటనే రాజ్ అయితే రాహుల్ దగ్గరికి వచ్చి ఇక కాలర్ పట్టుకొని షర్టు పట్టుకొని ఈడ్చుకొస్తాడు హాల్లోకి. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది రుద్రాణి. రాజ్, రాజ్ ఏమైంది రాజ్, నా కొడుకుని ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, ఏం చేయాలనుకుంటున్నానా అని చెప్పి రెండు చెంపలు చెల్లు చెల్లుమని ఒక 2 నిమిషాలు వాయించి పెడతాడు. అంతే, దెబ్బకి ఇక రాహుల్కైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక వెంటనే రాహుల్, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి ఎలాంటి అర్హత లేదురా నీకు, నువ్వు మారిపోయావని నీ చేతిలో ఇక తీసుకొచ్చి ఎండి స్థానాన్ని పెట్టి ఊరికే వదిలేస్తానని ఎలా అనుకున్నావు? ఉన్న పలంగా నువ్వు మారిపోయి ఎండి స్థానం ఎక్కేస్తే కుక్కకి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టినంత మాత్రాన దాని బుద్ధే చూపిస్తానట్టు నీ బుద్ధి కూడా నాకు వారం రోజుల్లోనే అర్థమైపోయింది. నువ్వు దొంగ బంగారం కొనడం, నువ్వు అవతల వాళ్ళ వైపు నా పేరు సంతకం ఫోర్జరీ చేయటం, ఇవన్నీ కూడా నాకు తెలుసు. కానీ తెలిసి కూడా తెలియనట్టుగా ఎందుకు చేశానో తెలుసా?
నువ్వు అలాగే ఇదిగో అత్త కాని అత్త ఇద్దరూ కలిసి ఏం ప్లాన్ చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. కానీ ఇంతలోనే అనుకున్నది అనుకున్నట్టుగానే బంగారం అంతా తీసుకొచ్చి దోచిపెట్టుకొని ఇక మీ పని అయిపోయినాక మీరిద్దరూ కలిసి ఏకంగా ఏ ఫారెనో వెళ్ళి సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు అంతే కదా అనగానే ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. సుభాష్ అయితే ఒరే రా, ఇలాంటి నీచుణ్ణి నమ్మాము, అనవసరంగా నమ్మామనిపిస్తుంది అనగానే, డాడీ మనం నమ్మాము కాదు నమ్మించాడు వీడు ఇంత సడన్గా ఎందుకు అబ్బా మారాడు అని చెప్పి నేను కూడా అనుకున్నాను. కానీ వీడు ఎందుకు మారాడో తెలుసా? మనల్ని నాశనం పట్టించి డబ్బుని, నగల్ని అలాగే ఆస్తిని మొత్తం కూడా చేత జిక్కించుకోవాలని ఇలాంటి జిత్తులు మారి వేషాలు వేశాడు అనగానే, కరెక్ట్ రాజ్, ఎంత వీడి గురించి నేను తక్కువ అంచనా ఎప్పుడూ వేయలేదు రాజ్, నువ్వు వీడిని ఫాలో చేసిన రోజే నేను కూడా ఎందుకబ్బా రాహుల్ ఎంత మారిపోయాడని నా మనసుకి అనిపించింది. అప్పుడే నేను రాహుల్ని ఒక కంట కనిపెట్టడానికి ఇక గుడికి వెళ్తున్నానని నటిస్తూ బయటకు వెళ్ళి వెంటనే వచ్చి రూమ్లోనే దాక్కున్నాను. అప్పుడే తెలిసింది ఆ అమ్మ కొడుకులు నాటకం ఎలాగా ఏ రకంగా చేస్తున్నారని అనేది. ఇక నేను నీతో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు రాజ్, నా మొహం చూసి నా పాప మొహం చూసి వాణ్ణి విడిచిపెట్టద్దు. ఇలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. నాకు తెలిసి రాహుల్ ఇక ఎప్పటికీ మారడు. కాబట్టి రాహుల్ని ఇంట్లో నుంచి పంపించే రాజ్ అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్కి ఒకటే మాట చెప్తారు, ఈ రుద్రాని రాహుల్ ఎప్పటికీ ఇంటి మెట్లు కూడా ఎక్కడానికి వీల్లేదు, వీళ్ళిద్దరినీ ఇంట్లో నుంచి పంపించేయమని అందరూ చెప్తారు. ఇక రాజ్ రుద్రాణిని అలాగే రాహుల్ని ఇంట్లో వదిలి వెళ్ళిపోమని చెప్తారు. అది కాదు రాజ్, నిజానికి నేను ఏం చేశానంటే అని చెప్పి చెప్పబోతుంటే మెడబట్టుకొని ఇంట్లోంచి గెంటి పడేస్తాడు రాజైతే. ఇక రుద్రానికి వార్నింగ్ ఇస్తారు, చూడు రుద్రాణి, ఇక నుంచి నువ్వు ఎక్కడికి వెళ్తావో ఏం చేస్తావో మాకు అనవసరం. నీ కొడుకు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, మీ మొహాలు మళ్ళా మాకు చూపించకూడదు అని చెప్పి ఇక స్ట్రాంగ్గా ఇక వార్నింగ్ ఇచ్చేసరికి రుద్రాణి కూడా వెళ్ళిపోతుంది. మొత్తం మీద రాహుల్ రుద్రాణిని ఇంట్లో నుంచి రాజు అయితే కుట్ర తెలుసుకుని గెంటి పడేస్తాడు. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.